ఓం సాయి. ఈనాటి ఆణిముత్యం శ్రీ సాయి వాగేశ్వరి. ప్రస్తుతం నడుస్తున్న యుగ యుగాల పరిణామంలో, అంటే స్పీడ్ ప్రపంచంలో మనిషికి సరి అయిన సమయం లేక భగవంతుణ్ణి ఒక్కసారి స్మరించుకుంటూ ఉంటాడు. ఆ భగవంతుడు ఒక్కసారి స్మరించుకున్న భక్తుల్ని సైతం భగవంతుడు సదా కాపాడుతాడు, దీంట్లో సందేహము లేదు. కానీ సంవత్సరానికి ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ మనిషి భక్తితో ఛార్జ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. భగవంతునికి కావలసింది ప్రేమపూర్వకమైన భక్తి మాత్రమే అన్న సంగతి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ భక్తి మనిషిలో కలిగినప్పుడు భగవంతుడు భక్తుని ఆర్తి వింటాడు, ఆదుకుంటాడు అనటంలో సందేహము లేదు. అంటే భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానమైనది ప్రేమపూర్వకమైన భక్తి మాత్రమే. సాయిబాబా చరిత్రను ఏ విధంగా పారాయణం చేయాలి? శ్రీ సాయి వాగేశ్వరి పుస్తకంలో తెలుసుకోవచ్చు. సాయిబాబాకి కావలసింది మనఃపూర్వకమైన భక్తి మాత్రమే. ఈ భక్తి ప్రేమపూర్వకమైనదిగా ఉండాలి. బాబాని మామూలు ప్రేమించేదానికన్నా సాయితత్వం తెలుసుకొని ప్రేమిస్తే బాబాకి చాలా దగ్గర అవుతారట. ఈ తత్వం తెలియాలంటే బాబా చరిత్రను క్షుణ్ణంగా ప్రతి ఒక్కరూ చదవాలి. అయితే దీన్ని ఏ విధంగా చదవాలి అనేది కూడా ఒక సమస్యే చాలామందికి. చాలా సూక్ష్మంగా దీనిని చదివే విధానాన్ని ఈ క్రింద తెలియచేస్తున్నాము. శ్రీ సాయి వాగేశ్వరి పుస్తకాన్ని చదవండి, తెలుస్తుంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. గురువాక్యం. గురువు సాయిబాబా చరిత్ర. సాయిబాబా చరిత్రలో శ్రీ సాయి వాగేశ్వరి పుస్తకాన్ని చదవండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి.